హాయ్ అండి, మీ దగ్గరికి నూట యాభై గజాల east facing plot అయితే తీసుకుని వచ్చాను. ఈ ప్లాట్ వచ్చేసి ఇరవై ఏడు నుండి యాభై సైజులో ఉంటుంది. నూట యాభై గజాల east facing అండి. ప్లాట్ అయితే సేల్కి ఉందండి. ఇది ఓన్లీ ప్లాట్ అయితే ఓన్లీ గజం వచ్చేసి యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. లేదు ఇంటితో అయితే ninety five lakhs only ground floor అయితే కట్టిస్తారండి. ప్లాట్ వచ్చేసి ఇరవై ఏడు నుండి యాభై సైజులు అయితే ఉంటుందండి. ప్లాట్కి అయితే లోన్ అయితే రాదండి. ఇంటి మీద అయితే ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది. పంచాయతీ పర్మిషన్ అయితే ఉంటుందండి ప్లాట్ అనేది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది ఏరియా అంతా మున్సిపల్లో అయితే కలిపేస్తున్నారు. ఏరియా అనేది మన సృజనలక్ష్మి కాలనీ ఫేజ్ టూలో అయితే ఉంటుందండి. ఈ ప్లాట్ అనేది ఇరవై ఏడు నుండి యాభై సైజులో ఉంటుంది. చుట్టూ ఏరియా అయితే ఒకసారి చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుందండి. East facing మీకు నచ్చిన మోడల్ అయినా కట్టిస్తారండి. లేదా ప్లాట్ అయితే మీకు యాభై ఐదు వేలు గజం చెబుతున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఈ ప్లాట్ మీద మీకు నచ్చిన విధంగా జీ ప్లస్ వన్ కావాలని కట్టిస్తారు, లేదా గ్రౌండ్ ఫ్లోర్ మీ ప్లాన్ ప్రకారం కట్టిస్తారండి. మామూలు బిల్డర్ ప్లాన్ అనేది మీకైతే రెడీ అయిపోయిన హౌస్ అయితే ఒకటి చూపిస్తానండి. చుట్టూ ఏరియా అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అండి ముందు సైడ్ అనేది. అంతా IT company వాళ్ళు, ఐటీకి సంబంధించిన వాళ్ళు ఉంటారండి. ఇది రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి హౌస్ అనేది, east facing plan. ఇది వేరే హౌస్ అండి. ఈ హౌస్ కూడా సేల్కి ఉంది. ఇదైతే మీకు ఫైనల్గా వచ్చేసరికి ఎయిటీ ఎయిటీ టూ ఆ రేంజ్ వరకు అయితే వస్తుందండి. ఇది ఇది ఈ హౌస్ అనేది సృజన లక్ష్మి కాలనీలో మనకి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున కాలనీలో అయితే ఉంటుందండి. Yellanki college back side, Srujanalakshmi colony పక్కన అయితే వస్తుందండి ఈ colony colony Yellanki college back side వస్తుందండి. ఈ హౌస్ వచ్చేసి east facing నూట యాభై గజాల హౌస్ అండి. ఎయిటీ ఫైవ్ చెబుతున్నారు, ఎయిటీ వన్ ఎయిటీ టూ ఆ రేంజ్ వరకు అయితే వస్తుంది హౌస్ అనేది. మీకు ఆ ప్లాట్ వచ్చేసి ఈ విధంగా అయితే కట్టుకోవచ్చండి. East facing ఏ విధంగా ఉంటుందో సేమ్ ప్లాన్. ఇది బిల్డర్ ప్లాన్ అండి, బిల్డర్ ఇచ్చే ప్లాన్ ఇది. మీకు ఆ ప్లాట్ మీద ఈ విధంగా హౌస్ అయితే కట్టుకోవచ్చు. ఈ హౌస్ కూడా సేల్కి అయితే ఉందండి. ఇది నూట యాభై గజాలండి, ఎయిటీ ఫైవ్ చెబుతున్నారు. చాలా తక్కువ బడ్జెట్లో అయితే ఉందండి ఈ హౌస్ వరకు. మామూలుగా అయితే ఈ పక్కన వచ్చేసి గ్రౌండ్ అయితే ఈ ఏరియాలో ఏం దొరకట్లేదండి ఇప్పుడు ప్రజెంట్. అన్ని జీ ప్లస్ వన్ కడుతున్నారు. ల్యాండ్ ప్రైస్ అనేది పెరిగిపోయి ఉందండి ఈ కాలనీలో కూడా. యాభై ఎనిమిది వేలు గజం చెబుతున్నారు ఇక్కడ ఈ కాలనీలో వచ్చేసి east facing అనేది. చూడొచ్చండి ఒకసారి. హౌస్ కూడా చాలా మంచి క్వాలిటీతో అయితే కట్టి ఉన్నారండి. ఇది ఈ టైల్స్ అండి, మనకి పార్కింగ్ టైల్స్ కానీ మనకి బయట వచ్చేసి మార్బుల్స్ అయితే ఇచ్చున్నారు గ్రౌండ్ ఫ్లోర్కి. మీకు సేమ్ ప్లాన్ అయితే వస్తుందండి. ఆ చూసిన ప్లాట్ ఈ విధంగా కట్టి మనం కట్టిస్తారు. ఇది కొంచెం తక్కువ బడ్జెట్ అంటే ల్యాండ్ ప్రైస్ అనేది కొంచెం తక్కువ పడిందండి. అందువల్ల ఈ ఎయిటీ ఫైవ్ అనేది చెప్తున్నారు ఈ హౌస్ వరకు.
ఈ హౌస్ వచ్చి మనకి ఎల్లంకి ఎగ్జాక్ట్గా ఎల్లంకి కాలేజ్ ఆనుకునే ఉంటుందండి. ఎల్లంకి కాలేజ్ బ్యాక్ సైడ్ వస్తుంది ఈ హౌస్. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున కాలనీలో ఉంటుందండి. ఎవరైనా తక్కువ బడ్జెట్లో చూస్తున్న వారైతే హౌస్ అయితే తీసుకోవచ్చండి. ఈ తక్కువ బడ్జెట్ ఎందుకు అంటున్నానంటే ఇది కొంచెం మనకి గ్రేవ్ యార్డ్కి దగ్గర ఉంటుందండి ఈ హౌస్ అనేది. అందువల్ల కొంచెం తక్కువ బడ్జెట్ అయితే చెప్తున్నారు. అలాంటి పట్టింపులు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకోవచ్చండి మంచిగా. తర్వాత ఇంకా అలాంటి ప్రాబ్లం అయితే లేదండి. అదొకటి కొంచెం దీనికి మైనస్. గ్రేవ్ యార్డ్ అనేది కొంచెం దగ్గర ఉంటుందండి, ఈ హౌస్ నుంచి కనపడుతూ ఉంటుంది. అందువల్ల తక్కువ బడ్జెట్ చెబుతున్నారు. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఎవరైనా పట్టింపు లేని వాళ్ళు మంచిగా నూట యాభై గజాలు ఈస్ట్ ఫేసింగ్ అయితే తీసుకోవచ్చు. నేను చూపించిన ప్లాట్ అయితే మీకు ఇదే విధంగా అయితే వస్తుందండి, సేమ్ ప్లాన్తో వస్తుంది. అది అయితే నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెబుతున్నారు ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అనేది. ఇదైతే ఎయిటీ ఫైవ్ చెబుతున్నారు. అది కట్టిస్తారండి, ఇది ఆల్రెడీ కట్టేస్తున్నారు హౌస్ అయితే. అది ప్లాట్ ఉంది కాబట్టి మీ ప్లాన్ ప్రకారంగా డూప్లెక్స్ కట్టించుకోవాలన్నా కట్టించుకోవచ్చు, లేదా జీ ప్లస్ వన్ కావాలన్నా మీ ప్లాన్ ఇచ్చినా ఆ విధంగా కట్టిస్తారండి. జీ ప్లస్ వన్ అనేది రేటు అయితే మాట్లాడుకోవాలి. మన బీరంగూడ కమానికి వచ్చేసి నాలుగున్నర కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుందండి ఈ కాలనీ అనేది. అవుటర్ రింగ్ రోడ్కి వచ్చేసి రెండు కిలోమీటర్లు ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్కి వచ్చేసి మనకి ఎగ్జిట్ నెంబర్ ఫోర్కి ఏమో సుల్తాన్పూర్ దగ్గర ఎక్కుతాము, అది వచ్చేసి టూ కిలోమీటర్స్ ఉంటుంది. పటాన్చెరువు దగ్గర కూడా మనకి టూ కిలోమీటర్స్ అయితే వస్తుందండి ఎగ్జిట్ నెంబర్ త్రీ అనేది. సేమ్ ఇదే ప్లాన్ అయితే ఉంటుందండి ఆ ఆ ప్లాట్ది కూడా. ఇది కూడా ఇరవై ఏడు యాభై ఇంటూ ఇరవై ఏడు ఇంటూ యాభై సైజ్ అండి ఇది. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ అనేది ఓపెన్ ప్లాట్ అయితే ఉంటుందండి. దాని బ్యాక్ అనేది కొంచెం చెరువు అయితే వస్తుంది. ఈ రైట్ సైడ్ కనపడేది అంతా గ్రేవ్ యార్డ్ ల్యాండ్ అండి. అది అది కనపడేది దూరం కనపడేది గ్రేవ్ యార్డ్. ఇది వచ్చేసి ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో చూస్తున్న వారు అయితే బీరంగూడలో బీరంగూడ ఏరియా కిందకైతే వస్తుందండి ఇది. ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. ఎయిటీ ఫైవ్ చెబుతున్నారు, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది ఈ హౌస్ అయితే. అది ప్లాట్ అయితే యాభై ఐదు వేలు గజం చెబుతున్నారు ఓన్లీ ప్లాట్ అయితే. లేదు ఇంటి మీద అయితే నైంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెబుతున్నారు. మీకు ఏదైనా ఏం కావాలన్నా కాంటాక్ట్ అవ్వండి. మీకు పూర్తి డీటెయిల్స్ కొరకు అయితే నా స్క్రీన్ మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకా తక్కువ బడ్జెట్లో.